Hello everyone, welcome back to my channel. పిల్లలకి ఎంతో ఇష్టమైన కాలీఫ్లవర్ పకోడీ మీ అందరి కోసం ఈజీ ప్రాసెస్లో నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే సింపుల్ అండ్ క్విక్గా చేసేసుకోవచ్చు అనమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా చాలా సింపుల్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కాలీఫ్లవర్ చాలా ఆరోగ్యకరమైన కూరగాయ. ఇది పోషకాలకు మూలమని చెప్పవచ్చు. అంతేకాదండి, కాలీఫ్లవర్ తీసుకోవడం వల్ల గుండె జబ్బులు మరియు క్యాన్సర్ నిరోధించే కణాలు ఉన్నాయని, దానివల్ల క్యాన్సర్ గుండె జబ్బులు రావని కూడా ప్రత్యేక నిపుణులు చెప్తున్నారు. కాలీఫ్లవర్ వారానికి ఒకసారి అయినా సరే, లేదంటే 2 వారాలకు ఒకసారి అయినా సరే కంపల్సరీ మీ రొటీన్ డైట్లో ఉండేటట్టు తీసుకోండి. ఇలా తీసుకోవడం వల్ల మీ డైజెస్టివ్ సిస్టమ్ కూడా చాలా మెరుగ్గా పనిచేస్తుంది. దీంట్లో ఇంకొక ముఖ్య గమనిక ఏంటంటే, థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఈ కాలీఫ్లవర్ని అవాయిడ్ చేయడమే మంచిదని నిపుణులు చెప్తున్నారు. ఈ కాలీఫ్లవర్ పకోడీ ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఏదైనా ఒక పెద్ద గిన్నె పెట్టుకొని దాంట్లో వాటర్ ఫుల్గా పోసుకుని కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకుని బాగా మరగనివ్వండి. ఈలోపు మనం ఒక పెద్ద సైజ్ కాలీఫ్లవర్ని తీసుకొని ఇవి ఇలా చిన్న చిన్న పువ్వుల్లాగా కట్ చేసుకున్నారంటే చూడ్డానికి అలానే తినడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఈ పువ్వులు చిన్న చిన్న పువ్వుల్లాగా పిల్లలు కూడా హోల్డ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న పువ్వులన్నిటిని కూడా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లో ఒక గిన్నె తీసుకుని పిండి కలుపుకోవాలన్నమాట. పిండి కలుపుకోవడానికి ఒక వెడల్పుగా గిన్నె ఉంటే మనకి వేసుకోవడానికి కూడా పకోడీలు బాగుంటాయి. దీంట్లో ఒక 2 స్పూన్లు బియ్యం పిండి, ఒక 2 స్పూన్లు శనగపిండి, ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసి బాగా కలుపుకోండి. అలానే దీంట్లో కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని ఇవన్నీ కలుపుకోండి. మిక్స్ చేసుకునేటప్పుడు వాటర్ చూసుకుని యాడ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ మనం పకోడీ వేసుకుంటాం కదండి, అలా ఉండాలన్నమాట. మరీ జారుగా అయిపోకూడదు. కన్సిస్టెన్సీ ఎప్పుడు కూడా జారుగా అయిపోయిందంటే కనుక మీకు ఆయిల్ లాగేస్తుంది ఈ పకోడీకి. సో అవన్నీ అవాయిడ్ చేయాలంటే కొంచెం థిక్గా ఉండేటట్టే యాడ్ చేసుకోండి వాటర్ని. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా జారుతూ ఉండాలన్నమాట. మరీ ఎక్కువ థిక్గా కాదు, అలానే మరీ పలుచగా కాదు. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లో మనం వాటర్ పెట్టుకున్నాం కదండి, అది బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని వేసుకుని ఒక 30 to 50% మాత్రమే కుక్ చేసుకోవాలండి. ఆ తర్వాత డీప్ ఫ్రైలో మిగతా 50% కుక్ అవుతుందన్నమాట. ఇలా ఎందుకు చేస్తానంటే మన అందరికీ తెలుసు కదండి, కాలీఫ్లవర్లో పురుగులు ఉంటాయన్నమాట, చిన్న చిన్న పురుగులు. అవన్నీ పురుగులు చావడానికి, అంతేకాకుండా మనం ఒక్కసారిగా ఫ్రై చేసినా కూడా లోపల అంతా మగ్గదనమాట. కాలీఫ్లవర్ బయట అంతా ఫ్రై అయిపోతుంది, లోపలంతా ఫ్రై అవ్వదు. సో మనం ఇలా ఉడికించుకుని పక్కన పెట్టుకుని చల్లారి పెట్టుకోవాలన్నమాట. ఇవి చల్లారేలోపు స్టవ్ ఆన్ చేసుకొని ఇలా మూకుడు ఏదన్నా పెట్టుకోండి. దీంట్లో డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలన్నమాట.
మనం పకోడీ వేసుకున్నప్పుడు సరసరలాడుతుంది చూడండి, అలా అయితే మీకు పకోడీ బాగా క్రిస్పీగా వస్తుందన్నమాట. చూడండి, నాకు ఆయిల్ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను ఒక్కొక్క పకోడీకి వేసుకోవడానికి ఫ్లవర్ ఇలా ఒక్కొక్క ఫ్లవర్ తీసుకొని ఇలా డిప్ చేసుకుని నేను దాంట్లో వేస్తున్నాను అనమాట. ఇలా వేసారంటే కనుక మీకు పకోడీ బాగుంటుంది, లోపల కూడా థిక్ కన్సిస్టెన్సీ అనేది లేకుండా బయట లోపల బాగా ఫ్రై అవుతుంది అనమాట. పిల్లలు కూడా ఇలా పట్టుకుని తినడానికి ఇష్టపడతారు. సో నేను ఎప్పుడు కూడా ఇలానే వేస్తాను కాలీఫ్లవర్ పకోడీ అనేది. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. అన్నీ ఒకసారి వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ కదపకుండా ఉంచేయండి, ఎందుకంటే పిండి పచ్చిగా ఉంటుంది కదా, సో మనకి గరిటికి అంటుకుపోతుంది అనమాట. ఒక 2 మినిట్స్ తర్వాత మీరు అటు ఇటు కదుపుకొని బాగా రెండు వైపులా కూడా రోస్ట్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని రోస్ట్ చేసుకున్నారంటే మీకు లోపల కూడా కాస్త మగ్గుతుంది పిండి, అలానే ఫ్లవర్ కూడా మగ్గి టేస్టీగా ఉంటుంది. ఒక 10 మినిట్స్కి నాకు లోలో పెట్టుకున్నప్పుడు 10 మినిట్స్కి ఇలాగ కలర్ అనేది చేంజ్ అయిందనమాట. సో నేను ఇవన్నీ స్ట్రైనర్లో పెట్టుకుని స్ట్రైన్ చేసేసుకుంటున్నాను. ఆయిల్ మొత్తం డీప్ ఫ్రై కదా, అయినా మనం ఎక్కడా కూడా ఆయిల్ అనేది ఎక్కువగా లాగదండి. నేను చెప్పాను కదా, మనం బియ్యం పిండి, శనగపిండి, కార్న్ఫ్లోర్ అన్నీ కూడా సేమ్ రేషియోలో తీసుకున్నారంటే మీరు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట కాలీఫ్లవర్ పకోడీ. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఎంతో టేస్టీగా చేసుకునే కాలీఫ్లవర్ రెడీ అయిపోయిందండి. పిల్లలకి కూడా ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
Yummy, yummy, <laughs> super yummy.